రద్దు చేయాలి భూ హక్కు చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి భూ హక్కు వెంటనే. రద్దు చేయాలి. చేయాలి భూ హక్కు చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి. ప్రజాకంటక భూ హక్కు చట్టాన్ని వెంటనే. ప్రజాకంటక భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రజాకంటక భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. యాక్ట్ 27 of 23 వెంటనే రద్దు చేయాలి. యాక్ట్ 27 of 23 వెంటనే. కళ్ళు తెరవాలి ముఖ్యమంత్రి వెంటనే. కళ్ళు తెరవాలి ముఖ్యమంత్రి వెంటనే. ముఖ్యమంత్రి స్పందించాలి న్యాయవాదుల ఉద్యమాలపై వెంటనే. న్యాయవాదుల ఉద్యమాలపై ముఖ్యమంత్రి వెంటనే. న్యాయవాదుల ఉద్యమాలపై ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి. ముఖ్యమంత్రి న్యాయవాదుల ఉద్యమాలపై వెంటనే స్పందించాలి. న్యాయవాదుల ఉద్యమాలపై ముఖ్యమంత్రి వెంటనే. వర్ధిల్లాలి రాష్ట్ర న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయవాదుల ఐక్యత.
ఈరోజు బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 29వ రోజు దీక్షలో కూర్చున్నారు. బెజవాడ బార్ అసోసియేషన్ ప్రాంగణం దద్దరిల్లేటట్టుగా ఇక్కడ న్యాయవాదులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు బెజవాడ బార్ అసోసియేషన్లో జరిగినటువంటి మీటింగ్లో ఈ ఉద్యమాన్ని 2వ తారీఖు 2వ నెల 2024 సంవత్సరం వరకు కూడా తీసుకుని వెళ్తామని, భవిష్యత్ కార్యాచరణ అనేది తీవ్రంగా ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విధంగా హెచ్చరిక రూపేణా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేస్తామని, దశల వారీగా ఆందోళన కార్యక్రమం అనేది ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ రూపకల్పన చేసిన ప్రకారంగా భవిష్యత్ ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో మల్లేశ్వరరావు గారు, మళ్ళీ బొత్తుల వెంకటేశ్వర్లు గారు, పాలం నాసరాయ్ గారు, కోటేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా ఈ శిబిరంలో కూర్చోవడం జరిగింది.
వర్ధిల్లాలి బెజవాడ న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి బెజవాడ న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి బెజవాడ న్యాయవాదుల ఐక్యత.
మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు బెజవాడ బార్ అసోసియేషన్ ప్రాంగణంలో దీక్షా శిబిరంలో ఈరోజు ముగింపు కార్యక్రమంలో కూడా 5 కావస్తున్నప్పటికీ దీక్షలో పట్టుత్వం కోల్పోక అద్భుతంగా చేస్తూ ఉన్న సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు భవిష్యత్తులో రాబోయే కాలంలో ఈ ఉద్యమం అనేది తీవ్ర రూపం దాల్చబోతుంది. ఈ ఉద్యమం అనేది 13 జిల్లాలతో కూడినటువంటి 50,000 పైచీలకు న్యాయవాదులు 26 రోజుల పైగా కోర్టులు బహిష్కరించినా కూడా ప్రభుత్వానికి కనీసం దున్నపోతు మీద ఈగ వాలిన సంధానంగా ఉందని, కనీసం ప్రభుత్వం స్పందించలేదని చెప్పి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడే కోటేశ్వరరావు గారు గజ్జెలో డబ్బుతో వచ్చారు. వారు మంచి సాంగ్ని ఇక్కడ ఈ ఉద్యమంలో ప్రత్యేక సన్నివేశం ఏంటంటే ఒక గద్దర్లాగా ఆవిర్భవించాడు గంధం శ్రీనివాస్ గారు.
రాబోయే రోజుల్లో ఓటుతో సమాధానం చెబుతాం.
భూ హక్కుల చట్టం రద్దుకై పరిపాలకులారా పోరు మేము ఆపేదే లేదు. భూ హక్కుల చట్టం రద్దుకై పరిపాలకులారా పోరు మేము ఆపేదే లేదు. ప్రజా సంఘాలు రోడ్డెక్కే చూడు, ధూమ్ధాము చేయక బయలుదేరే. ఏ ప్రజా సంఘాలు రోడ్డెక్కే చూడు, ఇక ఊరు వాడా ధూమ్ధాము చేయక బయలుదేరే. అందరూ మట్టిలో కలిశారు, ఉద్యమాలను ఎవరు ఆపలేరు. ఎందరు మట్టిలో కలిశారు, నీ ఎంత ఉద్యమాలను ఎవరు ఆపలేరు. ఏ భూ హక్కుల చట్టం రద్దుకై పరిపాలకులారా పోరు మేము ఆపేదే లేదు.
కానీ
ప్రజా సంఘాలు రోడ్డెక్కే చూడు, ఇక ఊరు వాడా ధూమ్ధాము చేయక బయలుదేరే.
చూసాంగా ఒక అద్భుతమైనటువంటి పాటని శ్రీనివాస్ గారు, గంధం శ్రీనివాస్ గారు స్వయాన రచించి వారు ఈ పాటను అనేది పాడటం జరిగింది.